నేను ఎయిర్ లేయరింగ్ చేశాను. ఎయిర్ లేయరింగ్ పద్ధతిలో ఈ మొక్కను నేను మళ్ళీ రీపాటింగ్ చేశాను. ఎంత హెల్దీగా ఎంత చక్కగా వస్తుంది చూడండి. ఏం లే, మనం ఇచ్చే పోషకాలు, మనం తీసుకునే జాగ్రత్తలు అంతే అండి. ఎయిర్ లేయరింగ్ చేశాను అన్నాను కదా, ఇగో ఈ మొక్క నుండి తీసుకున్నానండి, ఇగో ఇక్కడ నుండి. అదే ఎలా చేయాలి అంటే మనం ఏం లేండి, ఇక్కడ కొంచెం ఇట్లా అంటే దీనిపైన ఉన్న పొట్టు తీసేయాలి, అలోవెరా జెల్ కట్టాలి. ఇక్కడ అలోవెరా జెల్ ఉంటుంది, దీన్ని పూసేయాలి. ఇక్కడ కోకోపీట్ కానీ మట్టి కానీ ఒక కవర్లో తీసుకొని మంచిగా కట్టేయండి. కట్టేసి రోజు మనం వాటరింగ్ చేసేటప్పుడు దానికి కొంచెం వాటర్ జల్లండి. అది టూ మంత్స్ లోపల మనకి వేర్లు వచ్చేస్తాయి. వేర్లు వచ్చినాక కింద కట్ చేసి అది తీసి మనం మట్టిలో నాటుకోవడమే, కవర్ తీసేసి ఈజీగా మనకి అది కొత్త మొక్క తయారవుతుంది. ఇట్లా ఇంత హెల్దీగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ దగ్గర ఎక్కడన్నా ఉంటే అట్లా ట్రై చేసి చూడండి. ఇది మామిడల్లం అండి. మామిడికాయ స్మెల్ ఉంటుంది, పచ్చడి చేసుకుంటారు, చాలా బాగుంటుంది. నాకు మా ఫ్రెండ్ ఇచ్చారు గిఫ్ట్గా. ఇది చాలా జాగ్రత్తగా నేను కాపాడుతూ ఉన్నాను. ఇది పొనగంటి కూర అండి, పప్పులోకి వాడుతూ ఉంటారు, కళ్ళకి చాలా మంచిది. ఇంత చిన్న దాంట్లో ఇంత బాగా వచ్చింది చూడండి. ఈ పూత కూడా ఇంకెంత ఉంది చూడండి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. దీనికి ఈ టైంలో మంచి పోషకాలు ఇవ్వాలి మనం. ఇక్కడ చూడండి, దీని పక్కనే ఇది పంపర పనస. ఇది స్టార్ ఫ్రూట్ అండి, చాలా రేర్గా దొరుకుతుంటుంది ఈ ఫ్రూట్. ఇది కూడా హై సి విటమిన్, చాలా బాగుంటుంది, స్టార్ లాగానే ఉంటుందండి. ఇది చక్కగా నాకు లాస్ట్ ఇయర్ నుండి ఖాతా మంచిగా వస్తుంది. చూస్తే చెట్టు చిన్నగా ఉంది, కాయలు చాలా వస్తాయండి. ఇదేమో సపోటా అండి, పాల సపోటా అంటారు కదా, అది చిన్నగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది పునాస మామిడి అండి. ఇయర్ అంతా మనకు అంటే టూ టైమ్స్ కాత వస్తుంది ఇది.